హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము తమిళనాడు, కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయం మొత్తము 9 రోజుల యాత్రకు వెళ్ళాము. Sivaganga tours and travels Narasaraopet నుండి శ్రీనివాసరావు గారు బస్సులు పెడుతూ ఉంటారు. నేనైతే వీళ్ళతో ఇప్పటికి 3 టైమ్స్ వెళ్ళాను. కర్ణాటక యాత్ర కూడా వెళ్ళాను. చాలా బాగా చూపెడతారు అన్నీ దగ్గరుండి. భోజనానికి అది కూడా అసలు ఇబ్బంది ఉండదు. టిఫిన్స్, భోజనాలు, వాటర్ బాటిల్స్ అన్నీ ఇస్తారనమాట. నేను టూర్కి వెళ్ళాలి అంటే వీళ్ళతోనే వెళ్తూ ఉంటాను. ఫిబ్రవరి 18న నేపాల్ యాత్ర 13 రోజులు ఉంది. అలాగే మార్చి 10వ తారీఖు శ్రీలంక యాత్ర కూడా 6 రోజులు. జమ్మూ వైష్ణోదేవి కురుక్షేత్ర యాత్ర 11 రోజులు ఉందన్నమాట. మేము మా ఫ్రెండ్స్ అందరం అయితే వైష్ణోదేవికి వెళ్దాము అని అనుకుంటున్నాము. ఇంకా బుక్ చేసుకోలేదు, చేయాలి. అస్సలు ఇబ్బంది లేకుండా దగ్గరుండి అన్నీ చక్కగా చూపెడతారనమాట. ఇప్పుడు మేము కాణిపాకం ఫస్ట్ రోజు అక్కడి నుంచి దర్శనం అయ్యి వచ్చిన తర్వాత ఇప్పుడే టిఫిన్స్ చేస్తున్నాము. ఈరోజు ఇడ్లీ పొంగల్ అనమాట టిఫిను. లంచ్లోకి బజ్జీలు వేశారు, పులిహోర, అలాగే వంటలు అవుతా ఉన్నాయి. ఈ అబ్బాయి పేరు నరసింహ. చాలా బాగా బజ్జీలు కానీ వంటలు కానీ చాలా బాగా చేస్తాడు. ఎప్పుడు వెళ్ళినా టూర్ 10-15 రోజులు కదా, బాగా చేసి పెడతాడు. ఈ వీడియో చూస్తూ ఎవరైనా నేపాల్ యాత్ర కానీ, శ్రీలంక యాత్ర కానీ, జమ్మూ వైష్ణోదేవి యాత్ర కానీ బుక్ చేసుకోవాలి అంటే చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను.